ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను కొనసాగించాలని బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కన్వీనర్ ఎం శ్రీనివాస్ సాగర్ అన్నారు. శనివారం మహనీయులు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా బీసీ సమాజ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ సాగర్ మాట్లాడుతూ తెలంగాణ తొలి మరియు మలితరం ఉద్యమంలో కీలక పాత్ర పోషించాడని, తెలంగాణ పీపుల్స్ పార్టీని స్థాపించి తెలంగాణ సాధించడమే లక్ష్యంగా ముందుకు వెళ్లాడని, తొంభై ఆరు సంవత్సరాల వయసులో కూడా తెలంగాణ కోసం ఢిల్లీలో దీక్ష చేసిన గొప్ప కార్యదీక్షాపరుడని శ్రీనివాస సాగర్ అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో కుమ్మరి సంఘం జిల్లా అధ్యక్షుడు బుగ్గన్న, రజక సంఘం జిల్లా అధ్యక్షుడు పురుషోత్తం, పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు సారంగి లక్ష్మీకాంత్, సీనియర్ న్యాయవాది మద్దూరి కృష్ణ, రజక సంఘం పట్టణ అధ్యక్షుడు దుర్గేష్, పద్మశాలి సంఘం నాయకుడు సుకుమార్, సామాజిక కార్యకర్త రామానంద్, జాండ్ర సంఘం నాయకుడు జగదీష్ చందర్, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కో కన్వీనర్ సవారి సత్యం, దేవరకద్ర నియోజకవర్గ B C Samaj convener B Shekhar, B C Samaj Mahabubnagar co convener Munnuru Keshavulu, B C సమాజ సభ్యులు ఆంజనేయులు, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నా, పది నిమిషాలలో ఉంటాను.
దగ్గర అందరు వన్ బై వన్ అట్లా.
కొండా లక్ష్మణ్ బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను జై కొండా లక్ష్మణ్ బాపూజీ.
అమర్ హై.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
దా అన్నా, నేను తెలంగాణ చౌరస్తాలో ఉన్నానా? ఇక్కడ చిన్న ఆఫీస్లో ఉన్నాను.
వర్ధంతి. ఈ నెలలోనే జయంతి ఉంటుంది.
అని చెప్తుంది. మళ్ళీ ఒకసారి అంటున్నారు సడన్గా జయంతి అని మళ్ళీ వచ్చినాక ఇదే అన్న.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం,
కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
జై.
పూలే ఒకసారి
పూలంటే
సుకుమార్.
అరే సక్సెస్ అరే.
సమాజ్ కార్యాలయంలో వివిధ కుల సంఘ పెద్దల సమక్షంలో జరుపుకోవడం జరిగింది. నిజాంకు వ్యతిరేకంగా తర్వాత తొలి దశ, తర్వాత మలి దశ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వివరించి తెలంగాణ రావడంలో తన వంతు కృషి చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం నిజంగా ఒక బీసీ బిడ్డగా మేము గర్విస్తున్నాం. ఏదైతే తొంభై ఆరు సంవత్సరాల వయసులో కూడా ఆయన ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేయడం జరిగింది. అంటే ఆయన కృషికి పట్టుదలకు అదొక నిదర్శనంగా మనం భావించవచ్చు. భవిష్యత్తులో ఆయన స్ఫూర్తిని తీసుకొని బీసీల చైతన్యం కొరకు ఏదైతే తెలంగాణ సాధించుకున్న తర్వాత తెలంగాణలో జరుగుతున్న బీసీ బిడ్డలపై జరుగుతున్న అన్యాయం కానీ, అధికార దిశగా అడుగులు వేయలేక ఈరోజు వెనుకబడ్డ సమాజం గురించి కానీ బీసీ సమాజంలో ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒక ఉద్యమ రూపంలో తీసుకొని వెళ్తాం. ఆయన ఆశయాలతో మేము ముందుకెళ్తాం. అతను ఏదైతే స్వగృహంలోనే ఈరోజు గత కా పాలకులు పది సంవత్సరాలు పాలించిన తెలంగాణ రాష్ట్ర సమితి ఆయన ఉన్న జలదృశ్యంలోనే పురుడు పోసుకున్న విషయం చాలామందికి తెలియదు. అటువంటి మహానుభావుడి వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకుని నిజంగా అదృష్టంగానే భావిస్తున్నాం. ఏదైతే ఆయన కృషి పట్టుదలతో ఆ రోజు అంత పెద్ద ఎత్తున ఉద్యమం చేసి తెలంగాణ సాధించడంలో కీలకంగా వివరించింది కాబట్టి ఆ సమాజానికి ఆయనకు ఒక మాకు మార్గంగా మేము భావిస్తాం. ఆయన ఆశయాలతో ముందుకెళ్తాం. భవిష్యత్తులో ఆయన ఆశయాలతో ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఇంకొకటి, సహకార వ్యవస్థకు ఆయన వెన్నెముకగా నిలిచాడు. భారతదేశంలోనే సహకార సంఘాన్ని స్థాపించిన మొట్టమొదటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అటువంటి మహానుభావుడు ఈరోజు తెలంగాణలో ఉంటే ఇంకా ఎంతో అభివృద్ధి చెందేది. ఆయన సలహాలు సూచనలతో ఈరోజు ఆయన కలలుగన్న బీసీ రాజ్యం వచ్చేది. ఈ ఆయన ఆశయాలతో ముందుకెళ్తాం. భవిష్యత్తులో తెలంగాణలో బీసీ రాజ్యాధికారం అధికారం కొరకు అందరం కృషి చేస్తాం.